Sir, ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు, మా పార్టీ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మాజీలు అవ్వాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో మరో 6 ప్రాంతాల్లో ఉప ఎన్నిక రావాలని చెప్పేసి ఆయన చెప్తున్నారు. నిజంగా గతంలో మాదిరిగా మునుగోడు కానీ, దుబ్బాక కానీ, హుజురాబాద్ కానీ అలాంటి తరహాలో తెలంగాణలో మరొక ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా?
ఆయన్నే అడగాలి. మరి మొత్తం అందరు రాజీనామా చేసేయచ్చు కదా. అందరు రాజీనామా చేస్తే మొత్తం ఎన్నికనే వస్తుంది, ఉప ఎన్నిక ఎందుకు? అందరు రాజీనామా చేయమనాలే. వీళ్ళకు వాళ్ళకేం తేడా లేదు. ఎవరు రాజకీయ నాయకుల మాటలు ఎవరు నమ్ముతలేడు. రాజకీయ నాయకులు ఏ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ, congress కానీ, బీజేపీ ఎవరైనా మాట్లాడితే జనం కంపు వాసనను ముక్కు మూసుకుంటారు. ఆ పరిస్థితి ఉన్నది. జనం గబ్బు, రాజకీయ నాయకుడు నోరు ఇప్పితేనే గబ్బు, అబద్ధాలే, ఇంకోటి లేనే లేదు. కాబట్టి అది ఎవరు నమ్ముతలేరు. దాని మీద చర్చ పెట్టాల్సిన పని లేదు. అసలు జనం సమస్యల మీద చర్చ పెడదాం. మీడియాకి ఏం పని లేదా? ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు, చేనేత కార్మికులు అవెందుకు తిరగరు? రాజకీయ నాయకుల చుట్టూ ఎందుకు తిరుగుతారు? రాజకీయ నాయకులు తప్ప ఇంకోటి ఉండదా? అందుకని రాజకీయ నాయకులను వదిలేద్దాం. జనం దగ్గర పోండి, మీడియా వాళ్ళందరికీ గల్లాబట్టి అడుగుదాం. ఆత్మహత్యలు చేసుకుంటారు పోండి, చెంచులు తరిమేస్తున్నారు, కొండల నుంచి తరిమేస్తున్నారు, పోదా మీరు సోయలేదా? పోండి మీరు బీకే తిరుమలాయపాలెం పోండి, వంగూరనపల్లి పోండి, మాధవనపల్లి పోండి, అప్పాపూర్ పోండి, అప్పాయిపల్లి, అక్కడ జనాన్ని తరిమేస్తున్నారు, గోండులందరూ తరిమేస్తున్నారు, చెంచులు కోయలు కొండలందరినీ నిర్వాసితులను చేస్తున్నారు. అక్కడికి ఎందుకు పోతలేరు? పోలవరం కడితే మొత్తం నాశనం అయిపోతుంది. కోయలు 2.5 లక్షల మంది కోయలు కొండలు నిర్వాసితులు అవుతున్నారు. వాళ్ళకి న్యాయ పైసా ఇష్టలేరు. ముందు అట్టడున్న వాని దగ్గర పోయి చెప్పాలి, వాని సమస్యలు వినిపించాలి. నోరు లేని నోరు, మీడియా అంటే నోరు లేని నోరు, గుండె లేని గుండె, ఆత్మలో ఉన్న ఆత్మ, అణగారిన ప్రజల నిట్టూర్పు, అణగారిన ప్రజల నిట్టూర్పును పెద్దగా ఆంప్లిఫైర్ పెట్టి వినిపించాలి. ఇక్కడ సెక్రటరియట్లో అసెంబ్లీలో కూర్చున్న దొంగలకు వాళ్ళ చెవులు పగిలిపోవాలి. అట్లా వినిపిస్తే అది మీడియా అవుతుంది తప్ప, అది కాకుండా ఈ రాజకీయ నాయకుల చుట్టూ తిప్పితే వాళ్ళ చుట్టూ తిరిగితే వాళ్ళ చెంచాలు తెడ్డులు అయిపోతారు మీరు.
ఓకే ఓకే.
అది కాదు.
ఇప్పుడు రేపు తెలంగాణలో 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు, ఈ అసెంబ్లీ సమావేశానికి kcr హాజరయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఎవరు ఎప్పుడైనా హాజరైండా kcr? ఎప్పుడు హాజరు కాలేదు. సెక్రటరియట్ పోలేదు, అసెంబ్లీ పోలేదు. కానీ కోదండరామ్ లాంటి వాడు ఏం చెప్పిండు? అప్పటి ఎప్పుడు మహబూబ్నగర్ పోయి ఎలక్ట్ అయినాక ఒక్కరోజు మహబూబ్నగర్ పోలేదు, ఒక్కరోజు సెక్రటరియట్ పోలేదు, ఒక్కరోజు పార్లమెంట్ పోలేదు. ఆగుదాం ఆగుదామనే చెప్పిండు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చేరొద్దంటే ఇక్కడ 6 చేరినారు, ఢిల్లీ 2 చేరినారు. ఒక్కరోజు శ్రమశక్తి భవన్ పోలే, ఒక్కరోజు పార్లమెంట్ పోలే. అయినా కోదండరామ్ ఆడు గొప్పడు గొప్పడే అని చెప్పిండు. ఆ తర్వాత మొహం జలక కరీంనగర్ నుంచి వీళ్ళంతా ఎన్నిక గెలిపించారు. కరీంనగర్ నుంచి ఎలక్ట్ అయ్యి ఒక్కరోజు కరీంనగర్ పోలే, ఒక్కరోజు పార్లమెంట్ పోలే, అయినా గొప్పడే అని చెప్పారు వీళ్ళంతా. ఈ మేధావులంతా ఇదే చెప్తారు. మేధావు అది కాదు కావాల్సింది. వీళ్ళు ఎన్నడూ పోలే kcr, ఇప్పుడు పోడు ఎప్పుడు పోడు. అయినా సరే తెలంగాణ మేధావులే వాళ్ళ భజన చేసుకుంటున్నారు. ఆ రోజు kcr భజన చేసినారు, ఈరోజు రేవంత్ రెడ్డి భజన చేస్తున్నారు.
ఓకే
అందుకని మేధావులందరినీ ఏం చెప్తారంటే, intelligence which is brain of the nation has become faeces of the nation. జాతి మేధస్సు జాతి పెంట అయింది.
ఓకే
కాబట్టి మేధావులను తరుముకోవాలి, మేధావులను పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా అప్పుడు చెప్దాం మనం ఏదేమిటి అనేది.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో నిరుద్యోగుల సమస్య ఏంటండి? గతంలో తెలంగాణ అంటే congress ప్రభుత్వం రాకముందు ఇదే సమస్య, congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే సమస్య. ఏం చెప్తారు దీని మీద?
kcr ఎన్నడూ 10 ఏళ్ళలో ఎప్పుడు రిక్రూట్మెంట్ చేయలేదు, పట్టించుకోలేదు. రోజు రోజు నాశనం. ఏదో పేపర్ పేరుతోటి పేపర్ లీక్ అయ్యేది. లీక్ అయింది కాబట్టి లీక్ అయ్యి వాళ్ళకే ఇస్తాడు, అంత కాంట్రాక్ట్ డబ్బులు తినడానికి. లీక్ అయింది కాబట్టి రద్దు చేయడం, లీక్ అయింది కాబట్టి రద్దు చేయడం. ఓసారి కంప్యూటర్ గొడవ అంటాడు, ఇంకో రోజు ఇంకో గొడవ అంటాడు, ఇంకో రోజు ఇంకో గొడవ అంటాడు. లీక్ చేసి తానే లీక్ చేస్తాడు. లీక్ అంటే వీక్ అన్నట్లు లెక్క. ఇప్పుడు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. ఎందుకంటే అందులో ఉన్నది బీఆర్ఎస్ ఉన్న దొంగలంతా ఇప్పుడు congress ఉన్నారు కదా, వాళ్ళకేం తేడా ఏమైనా ఉందా? ఆ నయంలే కదా బీఆర్ఎస్లు అందరూ నయంలే, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క నయం. ఆ నయంలందరూ ఇప్పుడు congress నయంలో అయినరు. కండువా కప్పుకుంటే మారతారా? జెండా మారితే కండువా మారితే ఏం మారదు, అదే నయంలో ఉన్నారు. కాబట్టి అప్పుడు బీఆర్ఎస్ పులి, ఇప్పుడు congress పులి. అప్పుడు మాంసాహారే, ఇప్పుడు మాంసాహారే. శాకాహారి ఏది ఉండదు, పులి శాకాహారి కాదు. అందుకని దొంగలే ఉంటారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే ఏ రిక్రూట్మెంట్ చేయరు. రిక్రూట్మెంట్ ఎవరు చేస్తారంటే నయంలు ఎవరైనా ఉంటే చూడండి, మా congress పార్టీలో రిక్రూట్ చేసుకుంటాం, అది నయం ఉంటే చెప్పండి మేము చేసుకుంటాం. ఆయనకు విద్యార్థులకు ఎందుకు ఇస్తారు? విద్యార్థులకు ఏమి ఇయ్యరు, చేయరు. గ్రూప్ 1 ఉండదు, group 2 ఉండదు, డిఎస్సి ఉండదు, ఏముండదు. అదే పరిపాలన ఉంటుంది, అదే విధానం ఉంటుంది. ఈ నిజాం ఏం చేసిండు? నిజాం 1956 దాకా congress పార్టీ నిజాంను రాజ్భవన్లో పెట్టింది. 1956 అక్టోబర్ 31 వరకు నిజాం పరిపాలన సాగింది. ఆ రోజు విమోచన జరగలే, విద్రోహమే జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిపాలన కొనసాగుతున్నది.
ఓకే, ఇప్పుడు గతంలో రైతు రుణమాఫీ kcr చేయలేనిది రేవంత్ రెడ్డి చేసిండని మీరు అనుకుంటున్నారా?
ఒకటి రెండు ఒకటి చేస్తారు. ఏం చేస్తారంటే ఒక చాక్లెట్ ఇస్తారు, ముందు చాక్లెట్ ఇస్తారు, వెనక నుంచి ఇంటికి కన్నం వేస్తారు. ఇప్పుడు అదే చేస్తున్నాడు, ఒక్కటి ఇచ్చేసినట్టు చేస్తాడు. రైతులకు ఇచ్చి ఓ సంబరాలు చేపించుకుంటారు. అట్లా kcr కూడా చాలా చేసిండు, ఒకటి ఇచ్చిండు, వెనకాల దోపిడీ చేసిండు. ఇప్పుడు కూడా అదే ముందుకు చూపిస్తారు. ఉదాహరణకు చెప్తున్నా, కురుమోళ్ళు గొల్లోళ్ళు అయ్యి వాళ్ళకు 5 ఎకరాల భూమి ఇచ్చిండు, 55 కోట్ల భూమి పైసలు ఇచ్చిండు. వాళ్ళు ఓ సంబరపడిపోయారు. కానీ ఏమైంది? లక్షలాది మంది గొర్రెల కాపరి డబ్బులు వసూలు చేసి తీసుకొని మొత్తం తినేసిండ్రు. బ్యాంకులో పెట్టిన ఆడికెళ్ళి తినేసిండ్రు, వాడు తీసుకుపోవడానికి కూడా లేదు. అది కనిపించదు. ఎట్లా కురుమోళ్ళు గొల్లోళ్ళని ఎట్లా మోసం చేసారు, గొర్రెల కాపర్ని ఎట్లా మోసం చేసారు కనిపించదు. కానీ వాడిచ్చిన 5 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలే కనిపిస్తాయి.
ఓకే ఓకే
ఇది కూడా అంతే, అట్లనే మోసం చేసేది నమ్మొద్దు. దానికి ప్రశాంత్ కిషోర్ లాంటి కిరాయి కోటిగాళ్ళు ఉంటారు, వాళ్ళు ఐడియా ఇస్తారు ఎట్లా మోసం చేయాలను.
ఓకే
పొలిటికల్ స్ట్రాటజిస్టులు దొంగ ఐడియాలు ఇస్తారు. వాడు మంచి పని చేయరా అని చెప్పాడు పొలిటికల్ స్ట్రాటజిస్ట్. కనిపిస్తే చెప్పుతో కూడా పొలిటికల్ స్ట్రాటజిస్ట్ను. పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అంటే ఏంటంటే పందికి పీదని నేర్పేటోడు, దొంగకు సద్దులు కట్టేవాడు వాడు. అందుకని వాళ్ళు నేర్పింది వీళ్ళు చేసుకుంటున్నారు. కానీ ప్రజలకు మాత్రం ఏం మేలు చేయరు.
ఓకే, గతంలో మీరు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు, ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది, congress ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారా?
వ్యతిరేకించుడు కాదు, దొంగ పనులు చేస్తే ఎవరిని వ్యతిరేకిస్తాం? ఆ దొంగలే కదా ఇంట్లో ఉన్నది, బుద్ధి లేదా?
ఇప్పుడు తేడా ఉందా దానికి దీనికి? ఏమి తేడా లేదు. అప్పుడు ఆ బీఆర్ఎస్ పులి అండి, ఇప్పుడు congress పులి అండి. congress పులి వ్యతిరేకిస్తారా అంటే పులి పులే కదా, పులి మాంసాహారే కదా, శాకాహారి ఉంటుంది ఎక్కడన్నా? దొంగలు దొంగలే ఉంటారు. ప్రజల రాజ్యం ఇదేమన్నా దొంగల రాజ్యమే. అప్పుడైనా దొంగల రాజ్యమే, ఇప్పుడైనా దొంగల రాజ్యమే. పులి పులే కాబట్టి దాన్ని ఎవడైనా వ్యతిరేకించాలి. వ్యతిరేకించకపోతే బేకూఫ్ అవుతాడు.
ఓకే
బేకూఫో బద్మాషో దాన్ని సపోర్ట్ చేస్తాడు. అప్పుడైనా ఆ బద్మాషులు బేకూఫ్లే సపోర్ట్ చేసినారు, ఇప్పుడైనా ఆ బేకూఫ్లు బద్మాషులే సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే
అందుకని దాన్ని నమ్మాల్సిన పని లేదు. ప్రభుత్వాల వెంటున్నాడంటే ఆడు బద్మాష్ గాడో బేకూఫ్ గాడో ఉంటాడు అంతే.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో చంద్రబాబు ఫోకస్ చేసే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఆయన రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి పోటీ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
వస్తుంది, ఎందుకంటే కాపుల పేరు తప్పుకొని జనసేన వస్తుంది. ఇప్పుడు ఈయనెవరు? రేవంత్ రెడ్డి ఎవరు? చంద్రబాబు మనిషే కదా, A2 కదా. A1లో నోట్ ఫర్ ఓట్ కేసులో A1 Chandrababu Naidu, A2 ఈయన, ఇద్దరు కలిసే ఉన్నారు. నేను ఏబీవీపీ అంటుండు, చిన్నప్పుడు నేను ఏబీవీపీ అన్నాడు. ఏబీవీపీ బీజేపీ వాళ్ళతో కలిసే ఉన్నది కదా, చంద్రబాబుతో కలిసే ఉన్నది. అందుకని అందరు కలుపుతారు. పోలవరం మీద ఒక్క మాట మాట్లాడతాడు. ఆఖరికి ఏంది, 7 మండలాన్ని పోలవరం కింద కలిపారేసారు పోలవరం కోసం. వీళ్ళు 7 మండలాలు తిరిగి ఇమ్మని అడగరట, 5 ఇస్తే చాలంట. 7 మండలాల సంగతి ఎందుకు మాట్లాడరు? విభజన హక్కుల గురించి ఎందుకు మాట్లాడరు? వీళ్ళు వాళ్ళిద్దరు కలిసి ఏకమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలారా మేల్కొనండి, పారా హుషార్ పారబట్టండి, పారా హుషార్ పారబట్టండి. దొంగలందరూ కలిసిపోయే ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళు వాళ్ళు కలిసిపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ తెలంగాణ ఆంధ్ర ఏకం మళ్ళీ విలీనం చేయండి అని చెప్పే పునరేకీకరణ చెప్పే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ వాళ్ళకు కూడా చెప్పాలి, ఢిల్లీ వాళ్ళకి కనిపించదు. వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, congress వాళ్ళు కావచ్చు, ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, అస్తనలో కూర్చున్న వాళ్ళు అంతా గుడ్డోలే ఉంటారు, ధృతరాష్ట్రం లెక్క. ఇప్పటిదాకా వాళ్ళే ఉన్నారు. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉన్నారు, గమనిస్తున్నారు, వీళ్ళు భర్తం పడతారు.